అన్నమయ్య జిల్లా పీలేరు గురుకుల పాఠశాల టీచర్ తీరు వివాదాస్పదంగా మారింది. మ్యాథ్స్ టీచర్ విషయంలో ఈ గొడవ తలెత్తింది. ఆమె తీరుపై స్టూడెంట్స్, పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీచర్ తీరుపై రాష్ట్ర స్థాయి అధికారులకు ఫిర్యాదు చేశారు ప్రిన్సిపల్. మ్యాథ్స్ టీచర్ తరగతికి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారంటూ స్టూడెంట్స్ అంటున్నారు. విషయం తెలిసి స్కూల్ దగ్గరకు వచ్చారు పేరెంట్స్. స్టూడెంట్స్ ముందు టీచర్ పరిమళను నిలదీశారు పేరెంట్స్. ఓ దశలో టీచర్ పరిమళపై చేయి చేసుకున్నారు తల్లిదండ్రులు. మ్యాథ్స్ టీచర్ పరిమళ తమకు వద్దు అంటూ ప్రిన్సిపల్ కరుణకు విద్యార్థినులు ఫిర్యాదు చేశారు. దీంతో జిల్లా, రాష్ట్ర స్థాయి విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు ప్రిన్సిపల్. ఏప్రిల్లో లక్కిరెడ్డిపల్లి నుంచి బదిలీపై పీలేరుకు వచ్చారు టీచర్ పరిమళ.
చూడు.